నెల్లూరు నగరంలోని జర్నలిస్టు భవన్ నందు ఈరోజు ఉదయం వాసన్ ఐ కేర్ వారి ఆధ్వర్యంలో విలేకరులకు ఉచిత కంటి వైద్య పరీక్షల శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అనంతరం మీడియాతో మాట్లాడిన వాసన్ ఐ కేర్ సిబ్బంది.
పిఆర్ఓని. ఈ యొక్క ప్రెస్ క్లబ్లో ఈరోజు ఉచిత కంటి వైద్య శిబిరం వాసన్ ఐ కేర్ తరఫున ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఎవరైతే కంటికి సంబంధించిన ప్రాబ్లం గల వాళ్ళు ఉంటారో వాళ్ళందరికీ ఉచితంగా కంటి పరీక్ష చేయించుకుంటే తర్వాత చేయించుకున్న తర్వాత కంటి పరీక్ష చేయించుకున్న తర్వాత వాళ్ళకి ఏదైనా ప్రాబ్లం ఉన్న విషయం ఆప్టోమెట్రిస్ట్ సార్, సీనియర్ ఆప్టోమెట్రిస్ట్ గారు తెలియజేస్తారు. తర్వాత చెక్ చేసిన ప్రతి ఒక్కరికి క్యాంప్ కార్డు అని ఒకటి ఇస్తాం సార్. ఆ కార్డు ద్వారా హాస్పిటల్ కూడా ఫ్రీగా చూపించుకునే అవకాశం కల్పిస్తున్నాము. తర్వాత మనకు రాబోయే రోజు నెక్స్ట్ మంత్లోనే ఆరోగ్యశ్రీ, ఈహెచ్ఎస్, ఇన్సూరెన్స్ ఇవన్నీ అందుబాటులో ఉంటాయి సార్. ఈ యొక్క అవకాశం ప్రతి ఒక్కరు ఉపయోగించుకోవాల్సిందిగా కోరుచున్నాము.
జర్నలిస్టులకు ఎన్నో ఒడు ఒడిదుడుకులు తట్టుకొని ప్రతి నిరంతరం శ్రమ, దుమ్మనక ధూళనక శ్రమ పడుతున్నారు. వీళ్ళని ఉద్దేశించుకొని నెల్లూరు జిల్లా జర్నలిస్టు భవన్లో విలేకరుల కోసం ఉచితంగా వాసన్ ఐ కేర్ ఆధ్వర్యంలో ఉచిత మెడికల్ క్యాంప్ నిర్వహించబడడం చాలా సంతోషకర దాయకం. అదేవిధంగా వాసన్ ఐ కేర్ ద్వారా ఇక్కడ జర్నలిస్టులు చెక్ చేసిన ప్రతి జర్నలిస్టులకు ఒక నెల రోజుల పాటు వాసన్ ఐ కేర్లో ఉచిత కంటి వైద్య పరీక్షలు సహా అన్ని ఫ్రీగా జరగడం జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ జర్నలిస్ట్ చెక్ చేసి చెక్ చేసుకున్న ప్రతి ఒక్కరికి ఒక కార్డు వాసన్ ఐ కేర్ కేర్ వారు ఇవ్వడం జరుగుతుంది. దీన్ని ఈ కార్డును తీసుకెళ్లడం వల్ల ఈ జర్నలిస్టులకు వాసన్ ఐ కేర్లు ఉచితంగా అన్ని పరీక్షలు జరపబడుతుందని తెలుపుతున్నాను. అది- ఈ కార్డు ఈ కార్డు ప్రతి ఒక్క జర్నలిస్టులు మన జర్నలిస్టు భవన్లో ఉంటుంది. వచ్చి అవసరమైన వాళ్ళు తీసుకొని ఉచితంగా పరీక్షలు వాసన్ ఐ కేర్లు చేసుకోవాలని కోరుతున్నాము.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.